నాశనానికి ముందు గర్వం వస్తుంది. జీవితం నుండి ఆశిస్తే నిరాశేమి లుతుంది. అందుకే జీవితం నుండి ఆశించడం కాదు, జీవితాన్ని శాసించడం నేర్చుకో, గెలుపు నీదే. కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే కావాలనుకున్నప్పుడు నువ్వు ఎంత తాపత్రయపడ్డా ఆ బంధాలను తిరిగి పొందలేవు. నటించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంతవరకు ప్రేమించడం రాదు. ప్రేమించడం తెలిసిన వారికి ప్రాణం తీసిన నటించడం రాదు. నువ్వు ఎదిగేటప్పుడు ఆపేవారు, నువ్వు ఎదిగాక నిన్ను తొక్కేవారు ఈ సమాజంలో సహజం. అలాంటి వారిని నువ్వు ఎదిరించగలిగినప్పుడే నువ్వు నీ స్థానాన్ని నిలబెట్టుకో లవు. నీవు చీకటి గదిలో కూర్చుని వెలుతురు గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి దీపం వెలిగించాల్సిందే. నీవు ఖాళీగా కూర్చుని పని గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి కష్టపడాల్సిందే. కష్టం రాకపోతే సుఖం విలువ తెలియదు. సుఖానికి అలవాటు పడితే కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో తోచదు. ఎప్పుడైతే ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు స్పందిస్తావో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతావు. మాయ మాటలు చెప్పేవాళ్లు నమ్మకాన్ని ఎక్కువగా పుట్టిస్తారు. నమ్మకం పెరిగాక వాడుకుని వదిలేయాలని చూస్తారు. ఇష్టపడే ప్రతిదీ కష్టంతోనే దొరుకుతుంది. కష్టపెట్టే ప్రతిదీ ఇష్టపడడంతోనే మొదలవుతుంది. ఏమి చేసినా సమర్థించేవాళ్లు స్వార్థపరులు. తప్పు చేసినప్పుడు తప్పు అని తెలియజేసేవాళ్లు శ్రేయోభిలాషులు. మంచిని చెడులు రెండింటినీ తెలియజేసేవాళ్లే నిజమైన స్నేహితులు. ఏ మనిషి తన గతాన్ని తిరిగి కొనుగోలు చేసేంత ధనవంతుడు కాదు. మీరు ఆటలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి, కానీ లైఫ్లో మీరు గెలవాలంటే మీ తోటి వారందరినీ ప్రేమించాలి. ధర్మం కోసం ప్రాణాలైనా లెక్క చేయకు. నీవు ప్రాణత్యాగం చేయవలసి వస్తే నీ ధర్మానికి శత్రువులైన వారి ప్రాణాలను గురించి ఆలోచించకు. మిమ్మల్ని మీరు బలహీన వ్యక్తిగా ఫీల్ అవుతున్నప్పుడు ఒక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకుని అత్యంత శక్తివంతులుగా ఊహించుకోండి. మీలో గొప్ప మార్పు వస్తుంది. అందరిలా ఎప్పుడూ ఉండకు, అందరి మాట ఎప్పుడూ వినకు, ఎప్పుడూ ఒకరికి బానిస కాకు. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నీకు నచ్చింది నువ్వు చేయి. నీ బాధ్యత మాత్రమే నీవు నిర్వర్తించు. అంతవరకు మాత్రమే నీకు అధికారం ఉంది. ఫలితాల గురించి ఆలోచించుకు, అది నీ పని కాదు. ఇష్టంలేని వారి దగ్గర బలవంతంగా మనసులో చోటు ఇవ్వమని బతిమాలుకోవడం కంటే కష్టమో నష్టమో ఆ బంధానికి దూరంగా ఉండడమే మంచిది. కడుపు రగిలినా మనసు నలిగినా వారి నోట వెంట వచ్చేవి నిందలు శాపాలో కాదు, కటిక వాస్తవాలు, పచ్చి నిజాలు. ప్రతి మనిషి మారడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. మనం మారడానికి అవకాశం ముఖ్యం కాదు, దానిని గుర్తించడం ముఖ్యం. ఒకటి గుర్తుంచుకో, నచ్చడం ఒకటే ప్రేమ అనుకుంటే కళ్ళకి చాలామంది నచ్చుతారు, అది కాదు ప్రేమంటే. నచ్చడంతో పాటు నమ్మకం కూడా ఉండాలి. అదృష్టం వర్షం నీళ్ల లాంటివి, శ్రమ బావిలో నీళ్ల లాంటివి. రోజు స్నానం చేయాలంటే ఎప్పుడో కురిసే వర్షాన్ని కాదు, బావినే నమ్ముకోవాలి. తలరాత బ్రహ్మది, తనువు తల్లిది, తపన తండ్రిది. కాని మంచో చెడో బ్రతుకు నీది. కష్టం వచ్చిందని ఆగిపోతావో లేదా కష్టపడి ముందుకు పోతావో నీ ఇష్టం. ఒక మహిళ నుంచి మీరు ఏదైనా విన్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకంటే పుకార్లు ఆమెను పొందలేని పురుషుడి నుండి వస్తాయి, లేదా ఆమెతో పోటీ పడలేని స్త్రీ నుండి వస్తాయి. ఒకరు ఏదో అన్నారని మనకు ఇష్టమైన వాళ్లను వదులుకోవడం తప్పు. మంచి చెడులు తెలుసుకోవడం నీ నిర్ణయమే కావాలి, కాని ఇంకెవరి అభిప్రాయమో నీ నిర్ణయం కాకూడదు.
బాధను పంచుకుంటే ఆవేదన తగ్గుతుందేమో కాని అర్హత లేని వారి దగ్గర ఆ బాధను పంచుకుంటే దానికి పదింతలు నువ్వు మనోవేదన అనుభవించక తప్పదు. జీవితంలో ప్రతి కష్టానికి ఒక కారణం ఉంటుంది. అలాగే ప్రతి కష్టాన్ని దాటడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్రేమ అనేది వర్షం లాంటిది. మొదట్లో ఆనందాన్ని, మనసుకు తగిలిన గాయం బతికినంతకాలం బాధని కలిగిస్తూనే ఉంటుంది. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. హద్దులు మీరి దగ్గరయ్యావు కన్నీళ్లు బహుమతిగా ఇస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో నటించే చివరికి రోగిని చేస్తుంది. మన బలం బలగము తెలిసినోడు మన జోలికి రాడు. మన బలహీనత తెలుసుకున్నోడు మనల్ని మాత్రం వదలడు, మనతో ఆడుకుంటాడు. నీ జీవితాన్ని ఇతరుల జీవితాలతో పోల్చకుండా అనుభవించినప్పుడే జీవితానికి ఒక సార్థకత. అక్షరానికి అక్షరం తోడు ఎంత ముఖ్యమో ఆడపిల్లకి లక్షణం తోడు అంతే ముఖ్యం. గొడ్డలితో నరికిన చెట్టు మళ్లీ చిమ్లరిస్తుంది, కానీ మాటలతో నరికేసిన మనసు ఎప్పటికీ చిగురించలేదు. ఒక మనిషి జీవితంలోకి వెళ్ళామంటే ఎప్పుడూ తోడుంటామనే భరోసా ఇవ్వగలగాలి. లేకుంటే తాళం చెవి పోగొట్టుకున్న గదిలా మారిపోతుంది అవతలి వ్యక్తి జీవితం. నమ్మకం అంటే అంట్లో దొరికేది కాదు, అరగటలో బలపడేది కాదు. కొన్ని సంఘటనల తాలూకు భరోసాల సమూహమే నమ్మకం అంటే. మంచి జీవితానికి మూల సూత్రాలు చదువు, సంస్కారం. చదువు ఎప్పుడూ తలవంచనివ్వదు, సంస్కారం ఎప్పుడూ పడిపోనివ్వదు. మనసుకు తగిలిన గాయం బతికినంతకాలం బాధని కలిగిస్తూనే ఉంటుంది. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. హద్దులు మీరి దగ్గరయ్యావు కన్నీళ్లు బహుమతిగా ఇస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో నటించే మనుషులే ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్నవాళ్లు పిచ్చి వాళ్లలా మిగిలిపోతున్నారు. సంపద రెక్కలు వచ్చి ఎగిరిపోవచ్చు, కలకాలం నిలిచేది సత్ప్రవర్తన మాత్రమే. గడిచిన కాలం గుర్తు రాకపోవచ్చు, కానీ ఒకరి వల్ల బాధపడిన క్షణాలు మాత్రం ఖచ్చితంగా గుర్తుంటాయి. బలం లేని గోపురం, మనసు లేని కాపురం ఎక్కువ కాలం నిలబడవు. ఆత్మీయుల వల్ల ఎప్పుడూ ఆనందమే కాదు, ఒక్కోసారి దుఃఖం, బాధ కూడా కలుగుతాయి. అన్నిటినీ భరించగలిగితేనే బంధం శాశ్వతంగా మనతో ఉంటుంది. నీ జీవితమే నీకు టీచర్. నీ జీవన గమనంలో అది నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే అనేక దుఃఖాలకు మూల కారణం లక్ష్యాలను చేరుకోలేకపోవడం కాదు, అసలు ఏ లక్ష్యం లేకపోవడమే. గెలుపు అనేది ఒక మార్గాన్ని మాత్రమే చూపిస్తుంది. ఓటమి అనేది ఒక 1000 మార్గాలను చూపిస్తుంది. అందుకే నిన్నటి ఓటమిని మర్చిపోండి, రేపటి గెలుపుకు ఈ రోజే బాటను వేసుకోండి. చిన్నప్పుడు వేసే తప్పటడుగులు ముద్దోస్తాయి, కానీ పెద్దయ్యాక వేసే తప్పటడుగులు ముప్పును తెస్తాయి. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్లే కాదు, ఆపద సమయంలో మన చెయ్యి పట్టుకుని మన ముందు నడిచిన వాళ్లందరూ మన కుటుంబమే. పాము పడం నీడలో బతకడం ఎంత ప్రమాదమో కొందరి మనుషులతో ఉండడం కూడా అంతే ప్రమాదం. పైకి కనిపించరు, కానీ లోపల మాత్రం చాలా విషం ఉంటుంది. భార్య తన భర్తను అతిగా ప్రేమిస్తే సమస్యలు వస్తాయి. ఎక్కడైతే అతి ప్రేమ ఉంటుందో అక్కడ ద్వేషం మొదలవుతుంది. అతి ప్రేమ వల్ల పరాయి స్త్రీతో మాట్లాడిన భర్తపై అనుమానం పెరుగుతుంది. అతి ప్రేమ ఎవరికి మంచిది కాదు. దానివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి.
Thank you for watching. మీ విలువైన స్పందనని కామెంట్ చేయండి. అలాగే MV PRODUCTION ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.